అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనం చెల్లిస్తున్న ప్రియులారా, ఈ భూమి మీద పుట్టింది మొదలుకొని చనిపోయిన మనుషులమైన మనకంతా ఎంతో కొంత జ్ఞానం దేవుని మీద అవగాహన ఉంది. అందుకోసమే ఎవరి ఇంట్లో పుడతారో వాళ్ళు ఏ దేవుడిని అయితే ఆరాధిస్తారో ఆ భక్తి విషయాల్లో మనం మునుగుతుంటాం. ఏదైతే మన తల్లిదండ్రులు చేశారో, మన తాత ముత్తాతలు ఏదైతే భక్తి చేస్తున్నారో, ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నారో ఆ దేవుణ్ణి ఆరాధిస్తూ ఈ భూమి మీద బ్రతుకుతున్నాం. ముస్లిమ్స్ అయితే తాము అల్లా అని దేవుడని, హిందువులుగా ఉన్నవారైతే తాము ఏవైతే దేవుణ్ణి కలిగి ఉన్నారో ఆ దేవుణ్ణి ఆరాధిస్తూ, క్రైస్తవులైతే యేసుక్రీస్తుని ఆరాధిస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు. తమకున్న ఆచారాలు లేదా తమకున్న భక్తి విధానాలను అనుసరిస్తూ బతుకుతున్నాం. మరి ఎంతమంది ఇన్ని దేవుళ్ళు కలిగి తమ భక్తిని కొనసాగిస్తున్నప్పటికీ మరి ఎందుకు మనుషుల్లో, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూసామనుకోండి, ఎన్నో రకాల కేసులు మనుషుల మీద ఉన్నాయి. ఏ జైల్లో చూసినా చాలామంది నేరస్తులు ఉన్నారు. మరి ఎంత భక్తి చేస్తున్నాం, ఎంత దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కదా, మరి దైవత్వపు ఆలోచనలో మనం ఉన్నప్పుడు మరి ఈ నేరాలు ఘోరాలు ఎందుకు చేస్తున్నాం అని ఎప్పుడైనా మనం ఆలోచించగలిగితే, ఎందుకు మనం చేస్తున్నది సరైనదేనా? మనం దేవుణ్ణి కలిగి ఉంటే చెడుతనం జరిగిస్తామా? అంటే మనుషుల్లో ఉన్నది అంతా భక్తే తప్ప దేవుడు అంటే భయం అనేది మనిషికి లేదండి. మనుషుల్లో ఉంది భక్తి, కానీ దేవుడు అంటే భయం మాత్రం ఏమాత్రం లేదు. చూడండి, మన ఇంటి దగ్గరికి మన ఇంట్లో ఉండేటప్పుడు ఏదైనా ఒక పాము వచ్చింది అనుకోండి, పామును చూసిన వెంటనే మనకు భయం పుడుతుంది. ఏదైనా మనం చూడని ఒక పురుగును చూసామనుకోండి, ఆ పురుగును చూసిన వెంటనే మనకు భయం వేస్తుంది. మనం వీధిలో ఒక కుక్కను చూసామనుకోండి రాత్రిపూట, అది కరిచేస్తుందేమో అని ఒక భయం పుడుతుంది మనకి. అంటే జీవరాశులు ఏవైతే జంతువులు, పక్షులు, కీటకాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తున్నప్పుడు మనకు వచ్చే భయం దేవుని గుర్చిన ఆలోచన కానీ, దేవుడు పూజ చేసేటప్పుడు కానీ, దేవుడు అనే పదం వినపడేటప్పుడు కానీ ఆ భయం మనలో పుట్టదండి. ఒక మనిషి ఏదైనా తప్పు చేయాలనుకోండి, ఎలాంటప్పుడు చేస్తాడు అంటే ఎవ్వరూ లేనప్పుడు చేస్తాడు. ఎందుకు ఆ తప్పు అందరూ లే అందరూ ఉన్నప్పుడు చేయకుండా ఎవరూ లేనప్పుడు సీక్రెట్గా ఎందుకు చేస్తున్నాడు అంటే, వాడు చూస్తే వాడు చూస్తే ఇంకొకడికి చెప్తాడు, వాడు చూడకూడదు, ఎవ్వరు చూడకూడదు నేను చేసే తప్పు అని మనుషులు ఎవరి కంటికి కనబడకుండా, అంటే ఒక మనిషికి భయపడి, సున్న చుట్టుపక్కల ఉన్న వారికి భయపడి ఎవరికూ కనిపించకుండా తప్పు చేయాలనుకుంటున్నాం.
ఎందుకంటే మనిషి అంటే కూడా మనం భయపడుతున్నాం. కానీ కానీ మనుషులకు భయపడుతున్నాం, జంతువులకు భయపడుతున్నాం, పక్షులకు భయపడుతున్నాం, కీటకాలకి, చతుష్పాద జంతువులకి, పురుగులకి భయపడుతున్నాం. మనం సమస్తాన్ని ఎరిగిన, సమస్తాన్ని చూస్తున్న దేవుడంటే మనిషికి భయం ఉందా? ఆలోచించండి. వీళ్ళు చూసి ఏదో చెబుతారని ఎవరికో చెప్తే చూడండి, ఏదైనా నేరం చేసిన తర్వాత, తప్పు చేసిన తర్వాత వాళ్ళు మనల్ని చూశారనుకోండి, ఆ తప్పు చేస్తుండగా మనకి ఏం భయం ఉందంటే తప్పు చేశామన్న భయం లేదు మనకి. ఆ తప్పు కొంతమందికి చెప్పి నన్ను చెడ్డవాడుగా చూపిస్తాడేమో అన్న భయం మనకి. తప్పు చేశామన్న భయం ఏ రోజు మనలో ఉండదు. ప్రియులారా, దేవుని యందు ఉండాల్సింది, దేవుడంటే ఉండాల్సింది భక్తి మాత్రమే కాదు, దేవుడంటే భయం కూడా ఉండాలి. దేవుడి గురించి రాయబడుతూ బైబిల్ గ్రంథంలో చాలా మాటలు రాయబడ్డాయి. ఒక మాట చదువుతాను. యోబు అనే గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదకొండో వచనంలో, భూజంతువుల కంటే ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే ఎక్కువ జ్ఞానం కలుగజేయచ్చు, నన్ను సృజించిన దేవుడు ఎక్కడున్నాడని అనుకున్న వారు ఎవరునూ లేరు అని చెప్పిందండి. అంటే ఈ భూమి మీదకి వచ్చిన మనుషులైన మనం అన్నిటి గురించి ఆలోచిస్తాము, కానీ నన్ను ఒక దేవుడు సృష్టించాడని, ఆ దేవుడు పైనుండి నన్ను చూస్తున్నాడు కనుక ఆయనకు నేను భయము భక్తి కలిగి ఉండాలని ఏ రోజు ఆలోచించం. భక్తి అయితే చేస్తున్నాం, అది రైటో రాంగో పక్కన పెడితే బైబిల్లో భక్తి అనే పదానికి దేవుడు ఒక నిర్వచనం మంచిది ఇచ్చాడు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రును పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యం తనకు అంటకుండా తను తాను కాపాడుకునుటే భక్తి అని బైబిల్ చెప్పిందండి. అంటే నీ చుట్టూ ఉన్న వారికి నీకంటే పేదవారు కనిపిస్తే ఆహారం లేని వారికి ఆహారం, వస్త్రం లేని వారికి వస్త్రము, నివాసం లేని వారికి నివాసం కల్పించడం. ఇంకా ఇంకొక విషయం చెప్పాడు, విధవరాండ్రును పరామర్శించుట అన్నాడు. మనం విధవరాలు ఎవరైనా భర్త చనిపోయిన ఒక స్త్రీని చూస్తే మనం వాళ్ళ వాళ్ళు ఏదో తప్పు చేసినట్టుగా లేదా వాళ్ళని నిందించిన వారుగా, నేరం చేసిన వారుగా వాళ్ళు మనం పరిగణిస్తాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే అలాంటి వారిని పరామర్శించాలి, చేర్చుకోవాలి, మీకు అవకాశం ఉంటే వారికి సహాయం చేయాలని దేవుడు చెప్తున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే వాళ్ళను ఒక విధంగా చూస్తూ, నువ్వు ఇంట్లోనికి రాకూడదు అంటూ వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తూ, వీళ్ళు వస్తే అసు అశుభం, ఇది వీళ్ళు వస్తే మన ఇంట్లోనికి వస్తే శుభం జరగదు, వాళ్ళ ముఖం చూస్తే మనకు శుభం జరగదు అనే ఆలోచనలో ఉంటున్నామండి. ఒకవేళ ఇదే సంగతి మీ ఇంట్లో జరిగింది అనుకోండి, మీ కూతురుకో లేకపోతే మీ మీ అమ్మగారికో లేకపోతే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకో ఇలాగే భర్త చనిపోయాడు అనుకోండి, వాళ్ళని అలాగే చూస్తారండి?
అంటే మనకు ఒక న్యాయం, వేరొకరైతే ఇంకొక న్యాయమా? అలా ఉండకూడదు కదండి. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇదిగోండి, విధవరాండ్రకు పరామర్శించాలి, వారి ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయం చేయమని దేవుడు చెప్తున్నాడు. అది భక్తి అంటున్నాడు. ఇంకేం మాట అన్నాడంటే, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తను తాను కాపాడుకోవడం భక్తి అంట. అంటే ఈ లోకంలో ఏదైతే చెడుతనం జరిగిస్తున్నామో అది జరిగించకుండా ఉండడమే. ఇతరుల పట్ల ప్రేమ కలిగి నడుచుకోవాలి, అన్యాయాన్ని చేయకూడదు, అక్రమాలు చేయకూడదు. ఎవరు చూడట్లేదు కదా, నేను ఏం చేసినా చెల్లుతుంది, ఇదిగో నేను చేసేసాను ఈ పని, నన్ను ఎవ్వరు చూడలేదు అని తప్పించుకొని వెళ్ళిపోతున్నావా? అయితే దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అడుగడుగు గమనిస్తున్నాడు ఆయన. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో, ఏం చేస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో. బైబిల్లో మాటల గురించి చెప్పబడిన మాట ఏంటో తెలుసండి? ప్రతి మాటను గూర్చి దేవుని ఎదుట లెక్క చెప్పవలసి ఉన్నది. అంటే నువ్వు ప్రతిరోజు ఎన్నెన్ని మాట్లాడుతున్నావో, ఎన్నెన్ని తప్పుగా మాట్లాడుతున్నావో, ఎన్ని బూతులు మాట్లాడుతున్నావో, ఎన్ని అన్యాయంగా మాట్లాడుతున్నావో, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావో, వాటన్నిటికీ దేవుని ఎదుట లెక్క చెప్పే ఒక రోజు ఉంది. అది మరణం తరువాత దేవుని ఎదుట తీర్పులో. కానీ ఈ ఆలోచన మనిషికి భయం అనేది లేదు. దేవుడు అంటే ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు బతుకుతున్నాం, నేను కష్టపడుతున్నాను, నా జీవితం నా ఇష్టం అంటాం మనం. కానీ ప్రియులరా, ఒకరొక రోజు చనిపోతాం మనం, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత దేవుని ఎదుట నిలబడాలి. అప్పుడు నువ్వేం చెప్తావు? ఆయన సృష్టించిన సమస్తాన్ని మనిషికి ఇచ్చాడు. ఆయనకి ఏం తెలీదు, ఆయన సైలెంట్గా ఉంటాడు, మనం చేసిన పనులన్నీ చేసేయాలి అని ఈ భూమి మీద అనుకోవచ్చు. కానీ మరణం తర్వాత నువ్వు దేవుని ఎదుట నిలబడాలి. నిలబడేటప్పుడు ఏం చెప్తావు దేవునికి? సమస్తాన్ని ఆయన ఇచ్చాడు. ఈ ప్రకృతి ఎవరిచ్చింది? ఆకాశము, భూమి, సముద్రము, అందులో చేపలు, పక్షులు, జంతువులు, మనం తినే ఆహారం, మనం పీల్చే గాలి, మనం త్రాగే నీరు, ఈ సమస్తాన్ని ఇచ్చింది దేవుడు. ఎందుకు ఇచ్చాడు? ఎందుకు మన మనుషులు పుట్టించాడు? మనం ఎవరో తెలుసండి, దేవుని స్వరూపం అని బైబిల్ చెప్పింది. అంటే దేవుని పిల్లలం, దేవునిలాగా బ్రతకాల్సిన వారం మనం. మనం ఇలా బ్రతుకుతుండి ఎవరూ నన్ను అడగడు కదా, నేను కొంచెం లంచం ఇచ్చైనా నేను అనుకున్నది నెగ్గించుకోవాలనుకుంటామే తప్ప ఏ రోజైనా మనం చేసిన తప్పు దేవుని ఎదుట ఒప్పుకున్నామా? ఒకసారి ఆలోచించండి. ఆయన మనల్ని చూస్తున్నాడు కదా, మనం ఆయన మనల్ని ఆయన న్యాయం తీరుస్తాడు కదా, మనం ఆయన ఎదుట లెక్క చెప్పుకోవాలి కదా. ఆ దేవునికి నేను భయపడి పాపం చేయకుండా ఉండాలనుకునేవారు ఎంతమంది అండి? మనము చేసిన తప్పు చేసిన శిక్ష వెంటనే వస్తే ఈరోజు మనుషుల్లో కొంచెమైన భయం ఉందినేమో. మనకు శిక్ష రాకపోయేసరికి బైబిల్లో ఈ మాట రాయబడింది, ఏదైతే పాపం చేస్తున్నామో దానికి తగిన శిక్ష శీఘ్రముగా రాకపోవడం చూసి మనుష్యులు హృదయపూర్వకంగా పాపం చేస్తారంట. అంటే ఇష్టంగా దేవుడు దేవుడు వద్దన్న పనులన్నీ చేస్తాం మనం. ఎందుకంటే వెంటనే శిక్ష రావడం లేదు కదా. వెంటనే శిక్ష వస్తే మనుషులందరికీ భయం పుట్టేది. ఒకవేళ దేవుడే శిక్షించాలనుకున్నాడు అనుకోండి, భూమి మీద ఎవరూ బ్రతకరు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట రాయబడింది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన వారే. అంటే ఏదో ఒక పాపం చేస్తూనే ఉంటాం, మాట ద్వారా, చూపు ద్వారా, ప్రవర్తన ద్వారా. ఇలాంటి పాపాలు ఎన్నో చేసిన మనం మరి దేవుని వద్దకు వెళ్ళగలమా? శిక్షకు అర్హులమవుతామే తప్ప దేవుడు చూడడు అనుకోకండి. ప్రతీది చూస్తున్నాడు, ప్రతీది లెక్కిస్తున్నాడు. నా నడకను, నా పడకను, నేను గర్భంలో పుట్టక మునిపే నా జీవితం దినాలు ఎన్నుండాలో కూడా ఆయన లెక్కించేశాడు. నా తలపైన వెంట్రుకలు ఎన్నుండాలో లెక్కించాడు. ఆకాశంలో నక్షత్రాల సంఖ్య ఆయనకి తెలుసు, ఇసుక రేణువుల సంఖ్య తెలుసు. ప్రపంచంలో ప్రతీది ఆయన కనుదృష్టి ఉంది. అంటే దేవుడు చూస్తున్నాడా? అవును, చూస్తున్నాడండి. మనుషులు చూడట్లేదు కదా, ఎవరు నన్ను చూడలేదు కదా, నిన్ను ఎలా బ్రతికినా సరిపోద్దు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు చూస్తున్నాడు నిన్ను. ఆ దేవునికి భయపడి ఈ భూమి మీద బ్రతకాలండి. మనం చేసిన పాపాలు దేవుని ఎదుట ఒప్పుకోవాలి. బైబిల్లో ఇంకొక మాట రాయబడింది, మీ సహోదరుల నువ్వు తప్పు చేస్తే ఆయన ఎదుట కూడా ఒప్పుకోవాలని చెప్పాడు. అంటే నీ పొరుగున్న వారి మీద కానీ, మీ రక్త సంబంధంలో కానీ, లేదా మీ స్నేహితులతో కానీ మీకు ఏదైనా నువ్వు అన్యాయం వాళ్ళకి చేసావు అనుకోండి, మనం అన్యాయం చేసేస్తాం, బయటకు వచ్చేస్తాం. కానీ ఏ రోజైనా ఒక్కసారైనా ఒకవేళ నీ మనస్సాక్షి అంటూ ఒకటి ఉంది, ఆ మనస్సాక్షికి నువ్వు తప్పు చేస్తున్నావో సత్యం చెప్తున్నావో నీ హృదయానికి తెలుసు. నేను తప్పు చేశానండి అని నీకు తెలుసు, తప్పు చేయట్లేదేదో నీకు తెలుసు. ఆ తప్పు చేసినప్పుడు ఎప్పుడైనా ఎవరితోనైతే తప్పుగా మాట్లాడావో ప్రవర్తించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రే నేను నీ ఎదుట ఈ విధంగా తప్పు చేశాను, నన్ను క్షమించు అని ఏ రోజైనా ఒక్క మనిషి అయినా అన్నాడా? అలా అనాలంటే గట్స్ ఉండాలండి, ధైర్యం ఉండాలి, మనసు నొప్పించుకొని వెళ్ళి మాట్లాడగలగాలి. అలా ఎవరైనా చేశారా? చేయలేదండి. బైబిల్ చెప్తుంది, మీరు ఒకరి పాపంలో ఒకరి ఎదుట ఒప్పుకొనిడి. అంటే ఒకవేళ సహోదరుల పట్ల, నీ బంధువుల పట్ల ఏదైనా తప్పు చేస్తే వారి ఎదుట ఒప్పుకో. లేదు వాళ్ళతో కాకుండా లోకంలో ఏదో తప్పు చేస్తున్నావు అనుకో ప్రజలతో, అది దేవుని ఎదుట ఒప్పుకోవాలి. దేవా నేను పాపం చేసి నన్ను క్షమించు అని ఒప్పుకోవాలి. పాపములు చేస్తే క్షమించే దేవుడెవరు అంటే ఇదిగో ప్రపంచంలో ఒకే ఒక్క ఆయన ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభు. మనం చేసిన పాపాలను క్షమించుటకు శక్తి గల దేవుడు, సామర్థ్యం గల దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు అండి. ఎందుకు ఆయనే అంటే ఇదిగో మనుషుల పాపం నిమిత్తం ఆయనే ప్రాణం పెట్టాడు, ఆ అధికారం ఆయనకే ఉంది. ఈ ప్రభు అయిన దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు మనుషులందరి కోసం. ఆయన పరిశుద్ధంగా బ్రతికి, పవిత్రంగా బ్రతికి, మనుషులమైన మన నిమిత్తం, మన పాపల నిమిత్తం తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు.
పాపాన్ని జయించిన వాడు, మరణాన్ని జయించిన ఈ దేవుడు మాత్రమే మనుష్యులు పాపములు క్షమించి ఆయనున్న ఆ నిత్య జీవాన్ని మనకి ఇవ్వగలడు. ప్రియులారా, దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్తగా ఈ భూమి మీద బ్రతకాలి మనం. కనిపించట్లేదు కదా, ఏది చేసినా చెల్లుతుంది అనుకుని చేశారో ఆయన ఉగ్రతకు పాత్రుని అయిపోతామండి. తప్పు చేసి తప్పు కప్పుకోకండి, తప్పు చేసి దేవుని ఎదుట ఒప్పుకుంటే దేవుడు కనికరిస్తాడు మనల్ని. చూడండి, మన ఇంట్లో పిల్లలు మనం దాచిన డబ్బులు లేకపోతే మనం పెట్టిన ఏమైనా తిండి వస్తువులు ఉన్నప్పుడు వాళ్ళు తీసి తినేశారు అనుకోండి, తర్వాత అడుగుతారు మీరు, రే ఎవర్రా తీశారు అంటే వాడు తీశాడని ఒప్పుకుంటే వాడిని క్షమిస్తారు. ఒకవేళ తీయలేదని ప్రతిసారి అబద్ధం ఆడుతున్నారు అనుకో, వాడు మీరు ఎన్నిసార్లు కొడతారో మీకు తెలుసా అండి. మీరు చెప్పిన మాట వినకపోతే మీరు ఎన్నిసార్లు వాడిని దండిస్తారు, శిక్షిస్తారు మీకు తెలుసు. అలాగే దేవుని ఎదుట మనం పాపం చేస్తున్నాం కనుక దేవుని ఎదుట ఒప్పుకుందాం, క్షమాపణ పొందుదాం, ఆయన ఉన్న నిత్య జీవానికి పొందుదాం. ఈ భూమి మీద ఉన్న మనిషి చనిపోయిన తర్వాత ఆ దేవుడున్న లోకానికి వెళ్ళాలంటే ఇదిగో భూమి మీద ఉన్నప్పుడే యేసుక్రీస్తు ఎదుట అయ్యా నేను పాపం చేశాను నన్ను క్షమించని వేడుకుంటే ఆయన క్షమిస్తాడు, నిత్యజీవం ఇస్తాడు. లేదా ఈ భూమి మీద నాకు ఎలాగో నేను చేసిన తప్పులు ఎవరు చూడలేదు కాబట్టి ఏం కాదనుకుని బ్రతికేశామా, మరణం తర్వాత మనం చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంటుంది, అదే పాతాళం. అగ్ని ఆరదు, ఆత్మ చావదు. కొన్ని కోట్ల సంవత్సరాలు, మితిలేని సంవత్సరాలు ఆ నరకములో యాతన పడుతూ అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండునని బైబిల్ చెప్పింది. అటువంటి శిక్షకు మీరు ఎవరూ వెళ్ళకూడదు. దేవుడున్న స్వర్గంలో మనమంతా దేవుని పిల్లలం కనుక ఆయనతో పాటు ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ వీధిలో ఉన్నవారిని, ఈ ఊర్లో ఉన్నవారిని అందరినీ దీవించును గాక. ఆమేన్.